హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు చాలా ఈజీ అండ్ సింపుల్ ముగ్గు చూపించబోతున్నాను. ఇది 10 చుక్కలు, 2 వరుసలు, ఎదురు చుక్క 2 వచ్చే వరకు చాలా ఈజీ ముగ్గు. వీడియో పూర్తిగా చూడండి. ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి simple muggulu మరిన్ని కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.